Hi friends, good morning. Apricot delight అండి ఈరోజు నేను ట్రై చేశాను. ఆప్రికాట్ డిలైట్ నిజంగా చాలా డెలీషియస్గా వచ్చింది. దీనికి కావాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆప్రికాట్స్ కావాలి. ఈ ఆప్రికాట్స్ ఎక్కడి నుంచో విదేశాల నుంచి వస్తాయి మనకి. డ్రై ఫ్రూట్స్ అమ్మే షాపుల్లో దొరుకుతాయి అన్నమాట. కొంచెం ఖరీదే కానీ చాలా టేస్ట్గా ఉండేవి. డైట్ చేసేవాళ్ళు చక్కగా ఇష్టంగా తినచ్చు. వీటిని తీసుకొచ్చి చక్కగా కడిగి కొంచెం ఉడకపెట్టాను అనమాట. కప్పు డిలా కప్పు ఆప్రికాట్ వేసాను. అన్నీ నీళ్ళలో వేసి ఉడకపెట్టేసాను అనమాట. అవి ఉడుకుతున్నాయి చూడండి చక్కగా. ఉడుకుతున్న ఉడికిన తర్వాత ఈలోగా నేను అదిగోండి ఉడుకుతూ ఉన్నాయి. వాటిల్లో నేను ఉడుకుతున్నప్పుడే కొంచెం షుగర్ సిరప్ వేసాను అనమాట. షుగర్ సిరప్ నా దగ్గర ఉంది కాబట్టి కొద్దిగా పంచదార నీళ్ళు అనమాట అవి వేసాను. లేదంటే కొంచెం ఒక అరకప్పు పంచదార వేసుకోవచ్చు. పంచదార వేసి ఆ పాకంలో అవన్నీ ఉడుకుతున్నాయి అనమాట. చాలా తీయగా చక్కగా పాకంలో ఉడుకుతాయి అనమాట. ఇవి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇందులో ఎక్కువ విటమిన్ సి ఉంటుంది, ఐరన్ ఉంటుంది. ఇదిగోండి ఉడికిపోయినాయి, చెక్ చేస్తున్నాను ఉడికిందా లేదా అని. చూడండి ఎంత మెత్తగా అయిపోయినాయో, చాలా మెత్తగా ఉడికినాయి అనమాట. ఇది అప్పుడప్పుడు చేసుకుని తింటే చాలా బాగుంటుంది. షుగరు గురించి ఇబ్బంది పడేవాళ్ళు కొద్దిగా పంచదార తక్కువ వేసుకుంటే సరిపోద్ది అనమాట. దీనికి ఒక అర లీటరు పాలు కావాల్సి ఉంటాయి అన్నమాట. ఒక పావు కేజీ స్పాంజ్ కేక్ కూడా కావాల్సి ఉంటుంది. స్పాంజ్ కేక్, ఆప్రికాట్ ఒక కప్పు, కొంచెం షుగరు, కొంచెం మిల్క్, తర్వాత మనకి కస్టర్డ్ పౌడర్ ఒకటి కావాల్సి ఉంటుంది అనమాట. అవి కొంచెం నాలుగు ఐదో పక్కన తీసి పెట్టుకుని మిగతావన్నీ అలాగా మెత్తగా గరిటతోటి నలిపేస్తుంది అనమాట, పేస్ట్ లాగా చేద్దామని. నిజంగా అది కొంచెం టేస్ట్ చేస్తే జామ్ లాగా ఉంది, ఆప్రికాట్ జామ్ లాగా. నిజంగా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందన్నమాట. మిక్సీలో వేసేయచ్చు కానీ మిక్సీలో వేస్తే అంత ఇలా అయితే కనుక కొంచెం అక్కడక్కడ పలుకులు తగులుతా తినటానికి బాగుంటుంది అని అనిపించింది. అందుకని నేను మిక్సీలో వేయలేదు. పాలు కాగిపోయినాయి, ఒక అర లీటర్ పాలు. దీంట్లో ఏంటంటే కొంచెం యాలకు పొడి, పంచదార వేసి యాలకులు గ్రైండ్ చేస్తాను అనమాట. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి హ్యాపీగా ఇది. ఇంకో గ్రైండ్ చేస్తాను, అందులో కలుపుతాను ఇప్పుడు యాలకులు. ఈ ఇది కస్టర్డ్ పౌడర్ అనమాట. ఈ కస్టర్డ్ పౌడరు ఒక గిన్నెలో కొద్దిగా వేసుకుని నీళ్ళతో కలుపుకోవాలి. నీళ్ళు లేదంటే పాలల్లో కలుపుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కొంచెం ఉండలు లేకుండా కలుపుకోవడం అనేది ప్రధాన అంశం అనమాట. అంటే పాలల్లో కలుపుకోవచ్చు, నీళ్ళల్లో కలుపుకోవచ్చు. ఉండలు లేకుండా లిక్విడ్ ఫామ్లో చేసి ఆ మరుగుతున్న పాలల్లో పోసేయాలన్నమాట. పోసేస్తే చికెన్ పే అది చిక్కగా వస్తుంది అనమాట కస్టర్డ్ అనేది.
మనకి ఇంకా కొంచెం పలచగా కావాలంటే కూడా ఒక అర స్పూను లేకపోతే ఒక స్పూన్ తగ్గించేసినా కూడా పల్చగా వస్తుంది అనమాట, పాలులాగా, చిక్కని పాలులాగా వస్తుంది. నాకు ఇలాగే ఐస్ క్రీమ్ లాగా ఉంటుంది అనమాట ఇలాగా, అందుకని ఇష్టమని రెండు కప్పులు రెండు స్పూన్స్ వేసాను. అదిగోండి యాలక పొడి వేస్తుంది అనమాట, ఇలాచీ పౌడర్. ఇలాచీ పౌడర్ వేస్తే మంచి స్మెల్ వస్తుంది. లేదంటే వెనీలా ఎసెన్స్ లాంటివి ఏమన్నా ఉంటే కనుక నిజంగా బయట కొనుక్కుంటే హోటల్స్లో మన రెస్టారెంట్లో తినే స్టైల్లో వస్తుందన్నమాట. ఇలా వాళ్ళు ఇలాచీ వేయరు, వేయకుండా వెనీలా వేస్తారు, వెనీలా ఎసెన్స్ వేస్తారు. తర్వాత దీంట్లోకి నేను కండెన్స్డ్ మిల్క్ కొద్దిగా ఒక అర అర టిన్ వేసానండి. అర టిన్ను కన్ కండెన్స్డ్ మిల్క్ చాలా బాగుంటుంది. ఇది వేస్తే డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. నేను పాయసాల్లో ఇట్లాంటి వాటిలో అన్నింటిలోకి కండెన్స్డ్ మిల్క్ వాడుతూ ఉంటాను సాధారణంగా. అది ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది అనమాట. పాలు చేసి పాలతో చేసే పదార్థాలన్నింటిలోకి కూడా ఒక చిన్న డిఫరెంట్ టేస్ట్ బాగుంటుంది చాలా. అందుకని ఎక్కువగా అప్పుడప్పుడు డబ్బా అయిపోగానే ఇంకో డబ్బా తెచ్చుకుంటాను. తెచ్చుకుని రెండు స్పూన్లు మూడు స్పూన్లు వాడి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంటా. అంటే ఎక్కువ రోజులైతే బాగోదు కానీ ఒక రెండు నెలలు మూడు నెలలు అట్లయితే ఉంటుంది బాగానే, పాడైపోకుండా. ఇదిగో ఇది స్పాంజ్ కేక్ అండి. ఇది బేకరీ నుంచి తెచ్చుకున్నాను. ఇది మన ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు మనం. ఎట్లా అంటే మామూలుగా మనం కేక్ తయారు చేసుకుంటాం కదా, కేక్లా చేసుకునేదే మొత్తం. కాకపోతే ఇందులో ఏంటంటే బట్టర్ వేయరు, స్పాంజ్ కేక్లో బట్టర్ వేయరు అనమాట. మనం పేస్ట్రీస్ కొనుక్కుంటాం కదా, దానికి ఇదే బేస్ అనమాట. పేస్ట్రీ కేక్స్కి ఇదే బేస్ బేస్గా వాడతారు దీన్ని. దీంట్లో ఏంటంటే బటర్ ఉండదు. మన కేకు మనం తింటాం కదా, కేక్ ఓకే, ఆ కేక్లో ఒక మొత్తం అన్నీ కేక్ లాగే ఉంటాయి. కాకపోతే ఇందులో అందులో బటర్ ఉంటుంది కేక్లో, ఇందులో బటర్ ఉండదు అనమాట. పేస్ట్రీస్ కూడా ఇట్లనే చేస్తారండి, చాలా బాగుంటాయి పేస్ట్రీస్. మనం కేకులు ఇప్పుడు కూల్ కేక్ అని తింటుంటాం కదా, ఇంక అదే అనమాట పేస్ట్రీ అంటే. అందరికీ తెలిసిన విషయం ఇది. ఇప్పుడు అలాగా ఆ కేక్ మీద ఆప్రికాట్ పేస్ట్ రాసేసి నేనేం చేస్తున్నానంటే కొద్దిగా రెండు ముక్కలు రె నాలుగైదు ఆప్రికాట్ ఉంచుకున్నాను కదా, వాటిని ముక్కల కింద కట్ చేసి జస్ట్ వేస్తున్నాను అనమాట. అక్కడక్కడ తగులుతూ ఉంటే బాగుంటాయి అనేసి తినేటప్పుడు. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఈ కేక్ మనకి బయట దొరికితే ఓకే, దొరకకపోతే మాత్రం ఇంట్లో తయారు చేసుకోవచ్చు హ్యాపీగా. అది కొద్దిగా బాదం పప్పు పైన చల్లాను. మళ్ళీ కేక్ పెట్టి స్పాంజ్ కేక్ పెట్టి మళ్ళీ ఆప్రికాట్ పేస్ట్ రాస్తున్నాను.
ఇది టేస్ట్ ఎలా ఉంది అని నేను బాగుంది అని మాత్రమే చెప్పగలం కదా, కానీ తింటేనే దాని రుచి తెలిసేది. ఎంత హ్యాపీగా ఉంటుందంటే చాలా మెత్తగా, తీయగా, చాలా టేస్టీగా, కమ్మని రుచిలో ఉంటుందన్నమాట. ఇవన్నీ మనం చెప్పాలంటే అనేకంటే తిన్నప్పుడే తెలుస్తుంది మనకు ఆ రుచి అనేది. ట్రై చేయండి వీలైతే. ఈ కేకు మనకి బయట దొరకకపోతే ఇంట్లో తయారు చేసుకోవచ్చు సింపుల్గా, కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చు హ్యాపీగా. మళ్ళీ పైన ముక్కలు చల్లుతున్నాను, ఆప్రికాట్ ముక్కలు.
I'll be honest. Kept me up all night.
మా పాప వచ్చింది, మా మనవడు వచ్చాడు.
What was it about my
వీళ్ళ కోసం తింటారని స్పెషల్గా చేసినట్టున్నాను అనమాట. చేశాను, స్పెషల్గా చేశాను వాళ్ళు తింటారన్న ఉద్దేశంతో.
Doing my part.
ఇది పై పీస్ అనమాట. మళ్ళీ ఆప్రికాట్ పేస్ట్ అప్లై చేయాలి.
And I know it was human error. Like you said,
Everything that happens, happens for the best.
No. Is it? My mother was very fond of her case.
పైన చూసారా, మిగిలిందంతా వేసేస్తున్నాను.
She was fortune teller. She read tea leaves.
ఇంకా లాస్ట్ ఇదే కదా.
Future. She saw I was one day.
ఇది ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పార్టీస్కి అది కూడా చాలా బాగుంటుందండి. డిఫరెంట్గా ఉంటుంది పార్టీల్లో వాటిల్లో, కిట్టి పార్టీల్లో వాటిల్లో చేసుకుంటే కూడా చాలా చాలా అంటే చాలా అప్రిసియేషన్స్ వస్తాయి మనకి. ఖర్చు కూడా పెద్ద ఖర్చేం కాదు చెప్పాలంటే. మిగిలిన ఆప్రికాట్ అంతా అట్లా వేసేసాను. పైన బాదం పప్పు చల్లేసాను, మిగిలిన బాదం పప్పు అంతా.
Check her out. Fresh off the assembly line, thirty feet wider wingspan than the previous model, and great Mach one on Coruscant F fifteen. Surprised you didn't paint flames.
ఈ బాదం పప్పులు పైన జీడిపప్పులు ఎన్నైనా నట్స్ వేసుకోవచ్చు, హ్యాపీగా ఉంటుంది. టూటీ ఫ్రూటీ వేసుకోవచ్చు దీనికి పైన. అలాగే కొబ్బరి కొంచెం వేయించి వేసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేయాలి వన్ డే జస్ట్. ఈవేళ రాత్రికి చేస్తే రేపు మార్నింగ్ వరకు, లేదంటే మనం ఎప్పుడు తిందాం అనుకుంటే అప్పటి వరకు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే అది కొంచెం చూడండి చక్కగా సెట్ అయిపోయింది మొత్తం.
Gda gda gda. Wow. Yummy.
అసలు ఎంత కంటికి ఇంపుగా కనిపిస్తుందో చూడండి. మేము కట్ చేస్తున్నాం దాన్ని.
Happy birthday to me.
It's not your birthday. Your birthday is February twenty-third.
But still.
స్పూన్తో జస్ట్ అట్లా మెల్లిగా పైకి తీస్తే లేయర్స్ లేయర్స్గా కనిపిస్తుంది అనమాట.
Wow.
అదో చూడండి,
<laughs> Very nice.
బాగుంది కదా చూడటానికి.
Give me some sauce.
బయటికి పో.
మా మనవడికి ఇచ్చేసింది మా పాప ఫస్ట్ కప్పు.
ఇటు ఇట్రా ఇట్రా.
చాలా క్యాజువల్గా చెప్పాడు అనమాట.
So bad. Hey, I kind of got it to go backwards accidentally, but I'll count it. We're going, we're going rapid fire because I'm upset right now. Oh, I almost landed on shout out.
మా పాపకు నచ్చింది. Thank you for watching అండి.
Whoa!